సిద్ధాంత శిరోమణిలో భాస్కరాచార్య గురుత్వాకర్షణ శక్తి గురించి నాలుగు వందల ఏళ్ల కిందటే చెప్పారు. సర్ ఐజాక్ న్యూటన్ కంటే ముందే భాస్కరాచార్య వారు దీని గురించి చెప్పారు. అలానే సిద్ధాంత శిరోమణిలో డిఫరెన్షియల్ క్యాలిక్యులస్ గురించి, థియరీ ఆఫ్ కంటిన్యూడ్ ఫ్రాక్షన్ గురించి కూడా ఆయన చెప్పారు. వేదాలు ఈ అనంత విశ్వంలోనే పురాతనమైన గ్రాంధిక రాత. ఇవి భారతీయ నాగరికత మొదట్లో రాసిపెట్టిన గ్రంథాలు. మానవ నాగరికతలోనే మొట్టమొదటి గ్రంథాలు వేదాలు. వేదాలు సుమారు పదివేల ఏళ్ల కిందట లిఖించబడినవి. వేదం అంటే సంస్కృతంలో నాలెడ్జ్ అనే అర్థం. Govindaswamy Newton Gauss interpolation formula పద్దెనిమిది వందల ఏళ్ళు ముందే కనుగొన్నారు. Venkateswarachari Newton Gauss backward interpolation formula వెయ్యేళ్ళు ముందే చెప్పారు. Neelakantachari Newton infinity geometric progression convergent సిరీస్ని పన్నెండు వందల ఏళ్ల కిందటే గుర్తించారు. అర్థమెటిక్, జామెట్రిక్ ప్రోగ్రెషన్లు యజుర్వేదంలో ఎప్పుడో చెప్పారు. పైని కనుక్కుంది బౌద్ధాయన. అలానే పైథాగరన్ థీరం గురించి కూడా ఆరవ శతాబ్దంలోనే వివరించారు. కానీ యూరోపియన్లు మాత్రం దీన్ని పద్దెనిమిదవ శతాబ్దంలో కనుగొన్నారు.